సార్ ఆగండి సార్, ఎందుకు ఇస్తారు సార్ అది?
ఎన్- ఎన్- ఎందుకు చెప్తున్నానా? ఆగండి ఆగండి. ఎన్- ఎందుకు చెప్తున్నారు మీరు? పాకిస్తానీలా మీరు భారతీయులా? మీరు భారతీయులా పాకిస్తానీలా? మీరు ప- భారతీయులా పాకిస్తానీలా?
కాదు సార్, సమాధానం చెప్పుర్రి. మీరు వీడియో తీస్తారు, మేము కూడా వీడియో తీస్తున్నాం సేఫ్టీ కోసమే. నేను ఎందుకు ఇస్తారు చెప్పండి సార్.
ఆ? మీకు ఎవరు చెప్పారు?
ఏమొస్తుంది సార్? అంతమంది పద్దెనిమిది మందిని చంపినప్పుడు, వాళ్ళన్ని జెండాల మీద ఉచ్చలు వచ్చినప్పుడు, జెండాల తగల పెట్టినప్పుడు ఆడ అడిగిరా సార్ మీరు?
ఇది మన తెలంగాణలో ఉన్న దౌర్భాగ్యం. మన దేశంలో ఇరవై రెండు మంది చంపేస్తే చెప్తున్నానా? ఆగండి ఆగండి. ఎన్- ఎందుకు చెప్తున్నారు మీరు? పాకిస్తానీలా మీరు భారతీయులా? మీరు భారతీయులా పాకిస్తానీలా? మీరు ప- భారతీయులా పాకిస్తానీలా?
కాదు సార్, సమాధానం చెప్పుర్రి. మీరు వీడియో తీస్తారు, మేము కూడా వీడియో తీస్తున్నాం సేఫ్టీ కోసమే. నేను ఎందుకు ఇస్తారు చెప్పండి సార్.
ఆ? మీకు ఎవరు చెప్పారు?
ఏమొస్తుంది సార్? అంతమంది పద్దెనిమిది మందిని చంపినప్పుడు, వాళ్ళన్ని జెండాల మీద ఉచ్చలు వచ్చినప్పుడు, జెండాల తగల పెట్టినప్పుడు ఆడ అడిగిరా సార్ మీరు?
ఇది మన తెలంగాణలో ఉన్న దౌర్భాగ్యం. మన దేశంలో ఇరవై రెండు మంది చంపేస్తే వీళ్ళు వచ్చి ఇక్కడ దీన్ని పీకేస్తున్నారు పాకిస్తాన్ మీద ప్రేమికులు.